హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వెస్టర్న్ టాయిలెట్ సెట్ చేస్తున్నా. ముందుగా మనం టేప్ పెట్టి ఒకసారి చూసుకోవాలి సరిపోతుందా లేదా అనేది. ఇది వచ్చేసి నైన్ ఇంచెస్. ఒకసారి ఇట్లా పెట్టి చూసుకుంటే మనకు ఎంత కట్ చేసుకోవాలి ఎంత అనేది లెంత్ తెలుస్తుంది. మనకు ఈజీగా అర్థమైపోయింది నాకైతే. చూసుకొని తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు దానికి ఒక ముక్క యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే వాచర్ వస్తుంది ఇప్పుడు ఒకటి, ఆ వాచర్ అనేది అందులో దిగకుండా దిగిపోతుంది పైన పెట్టేస్తే. అది దిగకుండా ఇది ముక్క పెడితే కరెక్ట్ సెట్ సెట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన ఒక హాఫ్ ఇంచు ఫ్లోరింగ్ వదిలి పెట్టేసి కట్ చేసుకోవాలి. మిగిలిన పైప్ మొత్తం కట్ చేసేయాలి. యాక్స్ ఫ్రేమ్ ఇప్పుడు కట్ చేయరాదు కాబట్టి మిషన్ తోటి అయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు మిషన్లతో నడుస్తుంది పని మొత్తం. అటు సైడ్ మిషన్ పడతలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. తర్వాత మనకు కావాల్సినంత లెవెల్ సెట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకు ఎంత కావాలో అంత వస్తుంది. అట్లా రఫ్ చేస్తే టైల్స్ ఒక సైడ్ స్లోప్ ఉంటుంది కాబట్టి దాని లెక్క క్రాస్ సెట్ చేసుకోవాలి. మిషన్ అట్లా మిషన్ తోటి వస్తుంది అది. అట్లా చేసుకుంటే ఏమైందంటే కొన్ని కరెక్ట్గా కూర్చుంటుంది. ఇట్లా పైకి కిందకి ఉండకుండా క్రాస్ ఉండకుండా సెట్ అవుతుంది. చుట్టూ ఒకటి లెవెల్ చేసుకోవాలి. ఒక కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వాచర్ ఒకసారి పెట్టి చూసుకోవాలి, కరెక్ట్ సరిపోతుంది. ఎందుకంటే ముందుగానే చూసుకున్నా కాబట్టి అది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది వాచర్ మొత్తం దీంతో ఉంటుంది. ఇది పెట్టేస్తే లీకేజ్ కూడా కాదు. దాంట్లో రబ్బర్ లాగా ఉంటుంది ఒకటి, అది మన ఫెవికాల్ లెక్క పట్టుకుంటుంది దానికి. ఇది బ్లాక్ ఉంది కదా, మొత్తం లీక్ కాకుండా ఉండదు అదే.
దీంతో మొత్తం సెట్టింగ్ ఉంటుంది. కొంచెం దగ్గరకు అనుకుంటే కుండీకి మంచిగా పట్టుకుంటుంది. కరెక్ట్ లెవెల్ పెట్టాలి. ఒక సెట్ అయితే అయిపోయింది. ఒకసారి దాని మీద ఎక్కి నిలబడితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత ఒకసారి టేప్ పెట్టి సెట్ చేసుకో చూసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.
చలో ఆన్ చేయి.